Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు పన్నీర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ పన్నీర్ కర్రీ వచ్చేసి అచ్చం హోటల్ స్టైల్లో ఉంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక కాల్ కేజీ దాకా పన్నీర్ను తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసే కంటే ముందు నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ పన్నీర్ని వాష్ చేసుకున్నానండి. అలా వాష్ చేసుకోవడం వల్ల ఏమైనా వేస్ట్ ఉన్నా వెళ్ళిపోతుందండి. వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పన్నీర్ ముక్కల్ని మరీ చిన్నవి కట్ చేయలేదండి, మరీ పెద్దగా కట్ చేయలేదు, మీడియం సైజ్ కట్ చేశానండి. ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్ వేసుకొని అందులోకి పన్నీర్ ముక్కలు వేసుకొని మనం వీడియోలో చూపించే విధంగా టాస్ చేస్తూ అన్నీ కలుపుకోవాలండి. అలా ఆ స్పైసెస్ అంతా ముక్కలు పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కలిపెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేది ఇందులోకి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ పన్నీర్ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా ఇలా చేసుకోవడం వల్ల ఆ ముక్కలకు అనేది స్పైసెస్ బాగా పట్టుకుంటుందండి. ఈ పన్నీర్ వచ్చేసి నేను బయట కొని తెచ్చుకున్నానండి మార్ట్లో. కొంతమంది ఇంట్లో కూడా తయారు చేసుకొని కర్రీ చేసుకుంటారండి. అలా ఎవరికైనా ఈజీగా పన్నీర్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకోసం ఒక వీడియో చేస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి పన్నీర్ అనేది. మనం బయట నుంచి కొని తెచ్చుకున్న పన్నీర్ కంటే మనం ఇంట్లోనే తయారు చేసుకున్న పన్నీర్తో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వన్స్ ఈ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత టమోటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయ ఒకటి, టమోటాలు 3 దాకా పడుతుందండి. అవన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇవి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, సాఫ్ట్ అయ్యాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక 4-5 వరకు నేను జీడిపప్పులు తీసుకున్నానండి. వీటిని మిక్సీ పట్టుకొని కొంచెం పొడిగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. అంతలోపు ఇవన్నీ మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదా, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చల్లారిపోయి ఉంటాయండి. ఇవన్నీ ఇందులోకి మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
మనం ఉల్లిపాయలు,
టమోటాలు ఫ్రై చేసుకున్నప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అది పూర్తిగా ఆప్షనల్, నాకు అవైలబుల్గా లేదు అందుకు వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. వాటిని అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. మనం ముందుగా వీడియోలో చూపించాం కదా, పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్నప్పుడు నేను అక్కడ ఆయిల్ యూజ్ చేశాను. అక్కడ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా యూజ్ చేయొచ్చండి, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాక స్పైసెస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వచ్చేసి 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచి, 1 చెక్క, తర్వాత లవంగాలు, జీలకర్ర వేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకా స్టార్ అనాచి అవి కూడా వేసుకోవచ్చు. నేను కర్రీ కొంచెం ఘాటు వస్తుందని అవి మాత్రమే వేసుకున్నానండి. మీకు కర్రీ ఘాటు వచ్చినా పర్వాలేదంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే అది మాడిపోతుంది కాబట్టి మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్యూరీ అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఆ స్పైసెస్ మొత్తం ప్యూరీలో కలిసే విధంగా కలుపుకోవాలండి. అలాగే గరిటెతో కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. అనేది మనం కుక్ చేసుకున్నప్పుడు మీడియంలో పెట్టుకోకపోతే ఆ ప్యూరీ మొత్తం అడుగంటిపోతుందండి. సో మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనకు కావాల్సిన వాటర్ పోసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత మొత్తం కలదిప్పుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఆ గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ అలా ఒకసారి కలదిప్పిన తర్వాత టేస్ట్ చూడాలండి.
గరిటెతో
ఏమైనా సాల్ట్ తగ్గినా కారం తగ్గినా వేసుకోవచ్చండి. వేసుకుని ఒక 2 మినిట్స్ వరకు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కన్సిస్టెన్సీ గ్రేవీ ఇంకా తిక్కు కావాలన్నా ఇంకొక 2 మినిట్స్ వరకు పెట్టుకుంటే కొంచెం తిక్కుగా అనేది వస్తుందండి. అదంతా టేస్ట్ అంతా సరిపోయిందన్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు ఇందులోకి వేసుకొని బాగా కలపెట్టుకోవాలండి. అలా కలపెట్టడం వల్ల స్పైసెస్ అన్నీ మొత్తం పన్నీర్ ముక్కలు పడుతుందండి. తర్వాత ఒక 2 మినిట్స్ వరకు క్లోజ్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని కర్రీని మొత్తం ఒకసారి కలదిప్పుకోవాలండి. కలపెట్టిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నానండి. ఇంకా కసూరి మేతి ఉన్న దానితో కూడా గార్నిష్ చేసుకుంటే కర్రీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. కసూరి మేతి అనేది నాకు అవైలబుల్ లేదు, అందుకు వేసుకోలేదు. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈ పన్నీర్ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చండి. Thank you so much friends. Bye friends.